నమస్కారం సార్.
నమస్తే.
మధుసూదన్ రెడ్డి గారు, ఏదైనా కేసులో ఎవరైనా అప్రూవర్గా మారితే దానికి మించిన సాక్ష్యం ఉండదు అంటారు. అలాగే వివేకానంద రెడ్డి గారి కేసులో ఈ దస్తగిరి అప్రూవర్గా మారి నాకు వీళ్ళు సుపారీ ఇచ్చారు, నేను గొడ్డలు తీసుకొచ్చాను, ఇది అది ఆయన క్లియర్ కట్గా చెప్పిన తర్వాత కూడా ఎందుకు ఈ కేసులో జాప్యం జరుగుతుంది, ఎందుకు అసలు హంతకుల దగ్గరికి అధికారులు వెళ్ళలేకపోతున్నారు? అండ్ ముఖ్యంగా చూసుకున్నట్టయితే మొన్న ఈ మధ్య కూడా వివేకానంద రెడ్డి పిఏ ఎవరైతే ఉన్నారో ఆయన ఇంట్లో కూడా అకస్మాత్తుగా సోదాలు జరిగిన పరిస్థితి కూడా మనం చూసాం. ఆ తర్వాత ఇంకా ఈ కేసు కొలిక్కి వస్తుంది అనుకుంటే మళ్ళీ దీంట్లో అంతే కాలయాపన జరుగుతోంది. సో ఎక్కడ లోపం జరుగుతుందంటారు? ఎందుకు కేసు ఇంత కాలయాపన చేస్తున్నారంటే మీరేం చెప్తారు?
ఈ కేసు తేలదమ్మా, సింగిల్ పాయింట్ ఎజెండా చెప్ప. సునీత ఎంత మొత్తుకున్నా ఈ కేసు తేలదు, దోషులకి శిక్ష పడదు. కావాలంటే బాండ్ పేపర్ తెచ్చుకోమని సునీతమ్మ, నేను రాసి సంతకం పెడతా. కేంద్రంలో రాజకీయ అవసరాలు కొన్ని ఉన్నాయి. ఆ రాజకీయ అవసరాల కారణం చేత న్యాయ వ్యవస్థలో దేశంలో సక్రమంగా పనిచేస్తే భారత పార్లమెంట్లో ఉన్నటువంటి ఇరవై ఐదు పర్సెంట్ మంది ఎంపీలు తీహార్ జైల్లో ఉండాలి. కాబట్టి భారత న్యాయ వ్యవస్థ అనేది కేంద్ర హోంశాఖ చేతిలో బందీ అయిపోయింది. అందువల్ల ఏంటంటే న్యాయమూర్తికి కావాల్సింది ఎవిడెన్స్. ఎవిడెన్స్ లేకుండా న్యాయమూర్తి తీర్పు చెప్పలేడు. ఆ ఎవిడెన్స్ సేకరించాల్సినటువంటి కేంద్రం స్థాయిలో సిబిఐ, ఈడీ, సిబిసి అధికారులు, సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు వాళ్ళు ఎవిడెన్స్ పెట్టరు, న్యాయమూర్తి ఏం చేయలేడు. అలాగే రాష్ట్రంలో స్థాయికి వచ్చేసరికి నీకు ఏసీబీ అధికారులు కానీ సిఐడి అధికారులు వాళ్ళు ఆధారాలు పెట్టకపోతే న్యాయమూర్తి ఏం చేయలేడు. కాబట్టి ఎవరు ఎంత మొత్తుకున్నా వివేకానందరెడ్డి కేసులో దోషులకి శిక్షలు పడేది లేదు. ఈ ఎవిడెన్స్, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం ఎవరైతే ఎవిడెన్స్ ఉన్నారో పాత్రధార సూత్రాలు మూడు నెలలకు ఆరు నెలలకు ఒకళ్ళు లేచిపోతూ ఉంటాడు. చివరికి పరిటాల రవీంద్ర కేసు ఏమైందో ఈ కేసు కూడా అదే. పరిటాల రవీంద్ర చంపినటువంటి అంతకులు ఒక్కొక్కడు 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 ఎలా పైకి పోయారు. అలాగే వివేకానంద రెడ్డి కేసులు ఇప్పుడు నాలుగో కృష్ణుడు లేచిపోయింది. కాబట్టి ఒక్కొక్కరు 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 అలా వెళ్ళిపోతారు. అందువల్ల ఏంటంటే ఈ దేశంలో న్యాయస్థానాల్లో న్యాయం జరగద్ది అనుకుంటే అది పొరపాటు. అందువల్ల ఏంటంటే నీకు ఇది నాకు ఇది అని ఇచ్చిపుచ్చుకునే దూరంలో రాజకీయ పార్టీలు ఎవరు పవర్ వాళ్ళు చూపిస్తుండ్రు.
అండ్ మీరు చెప్తున్న దాన్ని బట్టి ఇక్కడ ఇంకొకటండి, గతంలో చంద్రబాబు గారి హయాంలో వైఎస్ వివేకానంద రెడ్డి గారు మరణించడం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి చంద్రబాబు గారి మీద ఎంతగా రుద్దే ప్రయత్నం చేశారో మనం చూసాము. సో ఈ కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రోజులు ఈ కేసు గురించి పట్టించుకోలేదు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగింది అంటుంది. ఇప్పుడు అది ప్రూవ్ చేయాల్సిన అవసరం కూటమి ప్రభుత్వం ముందుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రజలు నమ్మే అవకాశం ఉండదు కదా.
నేను చెప్తాయినమ్మా, రాజ్యం రాచపుండు, ప్రజాస్వామ్యం మేడిపుండు. రాజ్యం రాచపుండు, ప్రజాస్వామ్యం మేడిపుండు. జగన్మోహన్ రెడ్డికి మొత్తం తెలుసు. కథ, స్క్రీన్ ప్లే, రచయిత, డైరెక్టరు ఎవరైనా సంగతి మొత్తం తెలుసు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అప్పుడు, ముఖ్యమంత్రి కాదు, ఆ మర్డర్ జరిగినప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, ఆయన చేతిలో ఏమి ఉండదు. చంద్రబాబు నాయుడు గురించే చెప్తున్నా. అప్పుడు ఆయన సిట్ దర్యాప్తు చేశాడు. ఒక సిఐడి చీఫ్ను అమిత్ గార్గ్ గారిని పెట్టి అక్కడ అడిషనల్ ఎంతో చేసి మొత్తం బాబు గారికి రిపోర్ట్ వచ్చేసింది. అప్పుడు ఏం చేశాడంటే, మాకు చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదు, మాకు సిబిఐ దర్యాప్తు కావాలని చెప్పి రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ వేసింది జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఏడ ఒకవైపు సిట్టు దర్యాప్తు చేస్తున్నా కానీ సి సిఐడి మన సిబిఐ దర్యాప్తు కోరాడు. ఓకేనా? సరే, ఎలక్షన్ ఫలితాలు వచ్చినాయి. ఫలితాలు వచ్చిన తర్వాత అదే జగన్మోహన్ రెడ్డి, సిబిఐ ఎంక్వైరీ కోరిన జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర హైకోర్టులో సిబిఐ ఇత్తుడ్రా చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడో చెప్పమానండి? మాకు సిబిఐ ఎంక్వైరీ వద్దని ఇత్తుడ్రా చేసుకున్నాడా లేదా? అంటే సింపుల్గా అర్థమైపోయిందిగా, తేలిపోయిందిగా కేసు. నువ్వే సిబిఐ ఎంక్వైరీ కావాలని కొడతావు, మళ్ళీ నువ్వే వద్దని వెనక్కి తీసుకుంటావు. అర్థమవుతుందా? చెల్లె చెల్లె మనకి అధికారం వచ్చిందిలే, పోతే ముసలోడే కదా, నీకేదో ఒకటి చూస్తాలమ్మా, ఇంక మర్చిపో అన్నాడు ఇంటికి పిలిచి. అదేందన్నా అలా మాట్లాడుతావు, నువ్వు దేవుడిచ్చిన అన్నావు కదా అని పోయి చెల్లి మొరపెట్టుకుంది. నువ్వు కానీ గోల్ చేస్తే అవినాష్ రెడ్డి పోయి బీజేపీలోకి పోతాడు, నా పని గోయిందా వద్దే, కాబట్టి పోయినోడు ఎట్టా పోయిండు, నాకు నానలేడు, నీకు నానలేడు, నీకు నువ్వు నాకు నేను, ఇలా బతికేద్దాం అని చెప్పిండు. ఆ అమ్మాయి ఏంటంటే, ఒరే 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 నరరూప రాక్షసుడా, నువ్వే పొట్టను పెట్టుకున్నావురా మా నాయన్ని అని చెప్పి ఆ అమ్మాయికి అనుమానం వచ్చి ఎంక్వైరీ చేయించడం ఆరంభిస్తే మొత్తం ఇంటి దొంగన ఈశ్వరుడైనా పట్టలేడన్న సామెతగా మా బయట శక్తులు కాదు. ఆ రోజు ఏమన్నారు, చంద్రబాబు నాయుడులో ఇంత పొడుగు కట్టిపెట్టి నారావారి రక్త చరిత్రను రాసి చంద్రబాబు నాయుడు, లోకేషు, ఆ కమల ఆదినారాయణ రెడ్డి వీళ్ళు కలిసి చంపేశారు అని చెప్పిండు.
బీటెక్ రవి
ఇప్పుడు వాళ్ళ మీద కేసు పెట్ట ఆ మాట అన్నాడుగా, దాని మీద పరువు నష్టం దావా వీళ్ళు కేసు పెట్టాలిగా, ఇంటి దొంగలు తేలిపోయారుగా, పెట్టారా కేసు వీళ్ళ? బాబు గారు పెట్టారా, లోకేష్ గారు పెట్టిండా, తర్వాత బీటెక్ రవి పెట్టిండా, ఆదినారాయణ రెడ్డి పెట్టిండా? రిటర్న్ కేసు పెట్టాలి కదా. అది ఎత్తు పోసుకోలేక చచ్చారు. ఏది సిబిఐ అధికారుల కాడికి పోయి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాతివృత్యాన్ని నిరూపించుకోవటానికి వాళ్ళు కష్ట పడ్డ కష్టాలు అష్టవిష్టాలు కాదు. అంటే బట్ట కాల్చి మొఖాన్ని వేయటం చాలా ఈజీ, తుడుచుకోవటం కష్టం. అందువల్ల నేను అంటుండేది అంటే ఎవడికి నచ్చినా నచ్చకపోయినా శివగామిని ఎవరనేది అందరికీ తెలుసు. ఆ హత్య చేపించిన శివగామిని ఎవరన్న సంగతి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి వాడు మనోడు అంటుంటాడు కదా అప్పుడప్పుడు ఒక మాట, వాళ్ళ ఇంట్లో కోడిని వాళ్ళు కోసుకున్నారు, మనకెందుకు నొప్పి. కాకపోతే పక్కన వాళ్ళ మీద నిందలేసేలాగా మాట్లాడాల్సి వస్తుంది. మన ఇంట్లో మన కోడిని కోసుకుంటే తప్పు లేదు, కానీ పక్కనోడు కోసిండని చెప్పటమే తప్పు అని నేను అంట.
న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగులను బట్టి తప్పించుకుంటున్నారు. దీంతో న్యాయ
ఇంకా లొసుగులు కాదమ్మా, ఇంక దేనికి న్యాయం పెట్టుకున్నది, ఇంకెందుకు పోలీసు వాళ్ళు, ఇందుకు ఇంకెందుకు ప్రభుత్వాలు, ఇంకంటే ఈ అమ్మాయికి కూడా జరగపోయేది.